ఏది మా దళిత అని చెప్పి దళిత గొంతుకాలు ఇవ్వాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా ఇది ఎట్లుందంటే అన్నవస్త్రం పోతే ఉన్నవస్త్రం ఉడిచిపోయింది అన్నట్టు పది లక్షలు కాదు పన్నెండు లక్షలు ఇస్తారా ఆశపడి మీకు ఓటేస్తే ఇలా మీరు చేసిన దందా ఏంది పది లక్షలు లేదు పాత శాంక్షన్ లేదు కొత్తది ఊసే లేదు ఉరికే లేదు పలికే లేదు అదొక మోసం ఈ లక్ష ముప్పై వేల మంది దళిత పురులు గర్జించాలి ఎక్కడికక్కడ ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క ఎండగొట్టాలని నిలదీయాలని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా అదేవిధంగా కళ్యాణ లక్ష్మి కాదు వీళ్ళు ఇచ్చేది మేము తులం బంగారం కల్పిస్తామని మాట్లాడింది మార్కెట్లో ముఖ్యమంత్రికి ప్రభుత్వానికి తులం బంగారం ఉందామంటే దొరకలేదా ఎందుకు ఇస్తలేరు నాకు అర్థం కాదు నిన్న మూడు తారీఖు నాలుగో తారీఖు ఐదవ తారీఖు విపరీతమైన పెళ్ళిళ్ళైన వాళ్ళందరూ ఆశపడ్డారు మాకు వస్తుందేమో తులం బంగారం అని మీకు ఓటు కూడా వేసినారు అందుకే మీ గవర్నమెంట్ వచ్చింది మీకు తులం బంగారం దొరకలేదా దీని సంగతి ఏంటి ఇది కూడా మిమ్మల్ని తరంతరు ప్రజలు ఇది కూడా మీ రెఫరెండం కిందకే వస్తుంది తులం బంగారం రాణులందరూ కాంగ్రెస్ పార్టీ కాల్చి వాతా పెట్టాలి గ్యారెంటీ ఇక వృద్ధాప్య పెన్షన్ వృద్ధాప్య పెన్షన్ల స్టోరీ ఏందండి బీఆర్ఎస్ గవర్నమెంట్ రాకముందు రెండు వందల రూపాయల పెన్షన్ ఉండే మీ మాత్రమైన ఇందిరమ్మ రాజ్యంలో పదేళ్ళు మాకన్న ముందు ఇందిరామ రాజ్యమే కదా కేవలం రెండు వందల రూపాయలు ఇచ్చి మీరు చేతులు దులుపుకున్నారు రెండు వందల రూపాయలను మేము రెండు వేలు తీసినాం అప్పుడు మేము ఏమనుకున్నాం రెండు వేల రూపాయలు భార్యాభర్తకి ఇద్దరికి ఇచ్చినా వచ్చేది నాలుగు వందలే ఇంట్లో ముగ్గురికి ఇచ్చినా వచ్చేది ఆరు వందలే మనం రెండు వేలు చేసినాం కాబట్టి ఒకరికి ఇచ్చినా సరే సరిపోద్దని మేము రెండు వేల రూపాయలు ఇచ్చి ఒకరికి ఇచ్చినాం ఎన్ని ఉన్నాయి వృద్ధాప్య పెన్షన్లు దాదాపు ముప్పై లక్షలని ముప్పై లక్షల పెన్షన్లు ఉన్నాయి మీరేం మాట ఇచ్చినరు మేము రెండు వేల పెన్షన్ ఇస్తే మీరు నాలుగు వేల రూపాయలు ఇస్తామని మాట్లాడింది అంటే ఇంట్లో ఇద్దరికి ఇస్తామని చెప్పిండ్రు ముసలమ్మ ముసలో ఉంటే వృద్ధ వృద్ధులైతే ఇద్దరికి ఇస్తామని చెప్పిండ్రు వాళ్ళు ముప్పై లక్షల మంది ఉన్నారు ఇప్పుడు అంటే మీరు ఎన్నిక పెట్టిండ్రు ప్రజలకు ఎంతగా నామం పెట్టినరు ఎంతమందికి నామం పెట్టింది మీరు ముప్పై లక్షల కుటుంబాలు మీరు ఎందుక పెట్టినరు ఒక నెలదైతే రెండు వేల పెన్షన్ కూడా ఇయ్యలే ఒక నెల పెన్షన్గా పెట్టిను రెండవది నాలుగు వేలు మనులు మీ పరిపాలన రెఫరెండమ్ అంటారు ఇంకా మీకు సిగ్గులేక మీరు ఎన్ని బాగున్నారు రెండు వేలు ముప్పై లక్షల ఈ కుటుంబాలకు రెండు వేల రూపాయలు పాతది మినహాయిస్తే వాళ్ళు డబల్ ఇచ్చే పరిస్థితి అయితే నెలకు ఆరు వేలు బాగున్నారు ఇప్పుడు నాలుగు నెలలు అయింది నాలుగవ నెల ప్రతి వృద్ధాప్య పెన్షన్ మీద ఇలా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన ఎగనామం ఇరవై నాలుగు వేల రూపాయలు వాళ్ళ గట్టిగా మీరు కట్టించేదాకా మిమ్మల్ని వేటాడతాం లేకపోతే ఇదేనా రెఫరెండం అని ఆ వృద్ధాప్య పెన్షన్లు తీసుకునే వాళ్ళు ఇలా కర్రు కాల్చిప్పుడు వాత పెట్టాలి సిగ్గు రావంటే వీళ్ళకి బుద్ధి రావాలంటే ఎవరెవరికైతే ఎగబెట్టినరో ఇది కూడా రిఫరెండం కినికే వస్తుంది దీని మీద ప్రజలు రెఫరెండం తీసుకోవాలి అదేవిధంగా దళితులకు మోసం రైతులకు మోసం యాదవ సోదరులకు మోసం కొత్త రేషన్ కార్డులు ఇస్తామని మాట్లాడిన వాగ్దానం ఇచ్చి రాజధానికి మోసం మహిళలకు మహాలక్ష్మి అని పేరు పెట్టి మహాలక్ష్మి లేదు మనులక్ష్మి లేదు ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు అది వాటిదే మోసం ఏమి లేదు అదేవిధంగా వాళ్ళ క్షతకోపం పెట్టింది అదేవిధంగా ఎంతమంది కంటే మీరు ఎగనామం రైతులకు దళిత బంధువులకు పెన్షన్లు పింఛన్దారులకు మహాలక్ష్మి మహిళలకు రైతుల రుణమాఫీకి బోనస్కు ఇవన్నిటికీ పెట్టాను ఇదే సిరిసిల్ల ఇప్పుడు నేను ఏ సిరిసిల టౌన్లో మాట్లాడుతున్నానో మేము పైన గంగాధర అవతర పెగడపల్లి మండలం మీద పోయి వయా సిరిసిల టౌన్ గంగాధర సిరిసిల్ల సిద్దిపేట హైదరాబాద్ పోతా ఉన్నాం అప్పుడు జయశంకర్ సార్ బతికి ఉండే మేము పోతా ఉంటే గోడల మీద రాతలు కనబడుతున్నాయి సిరిసిల్ల టౌన్లో ఆ ఐట్లో పదకొండున్నర పన్నెండు గంటల రాత్రి గోడల మీద రాతలు చేనేత కార్మికులారా ఆత్మహత్యలు చేసుకోకండి సావులు పరిష్కారం కావు సమస్యకని చెప్పి గోడల మీద రాతలు ఇస్తే నేను జయశంకర్ గారు నాతో పాటు ఉన్న ఉద్యమకారులు అన్నాడు కళ్ళలను నీళ్ళు తీసుకున్నాం అప్పటికి అరవై ఐదు సంవత్సరాలు స్వతంత్రం వచ్చి దేశానికి అరవై ఐదేళ్ళ స్వతంత్ర భారతంలో సావకండి అని గోడల మీద రాసే ప్రభుత్వాలు చూస్తున్నామండి ఇంతకన్నా ఇంతకన్నా దౌర్భాగ్యమేముంటుంది ఎట్లన్నా చేసి ఈ చేనేత కార్మికులు మనం ఆదుకోవాలి తెలంగాణ రాష్ట్రం వచ్చినా కానీ ఒక ప్లాన్ వేసుకున్నాం ఆ రోజు బాధపడ్డం అనుకున్నట్టు దేవుని వల్ల నేను చెప్పిన సిరిసిల్లలో ఒకటే రోజు ఇక్కడ పదకొండు మంది కార్మికులు చచ్చిపోతే ఆ రోజు మా పార్టీ నుంచి ఒక యాభై లక్షలు తెచ్చి చెక్కు తెచ్చి ఒక చిన్న ట్రస్ట్ ఏర్పాటు చేసి వాళ్ళని సావకుండా చూడండి దయచేసి అని బతిమాలి ఇక్కడ ఈ గ్రామ పెద్దలను బతిమాలి ఆ ట్రస్ట్ ఏర్పాటు చేసినప్పుడు ఇప్పుడు ఆ డబ్బులు ఆ ట్రస్ట్ ఇక్కడ ఉంది ఇప్పుడు సిరిసిల్లలో చెప్పి మేము చెప్పినాం దయచేసి చచ్చిపోకుండ్రి తెలంగాణ వస్తుంది తప్పక వస్తుంది వచ్చినాక మిమ్మల్ని మా బిడ్డలకు సాదుకుంటామని చెప్పి ఆర్ద్రత్వం నా ఆ సభలో చెప్పినానండి మీరు ఆత్మహత్యలు బంధు పెట్టుండ్రి సావద్దు మిమ్మల్ని కాపాడుకుంటామని చెప్పినాం ఆ దరిమిలా అనుకున్న ప్రకారమే